హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇంకంతే, రోజులాగానే గొర్రెలకు పొట్టు పోయడం పొద్దున్నే, ఇంక పాపని బడి పంపించడం, ఇంకా మళ్ళీ గొర్రెలంటే రావడం. నేను వచ్చే లోపలే మా మామయ్య గొర్రెలదొట్టి దాటిచ్చి ఇటువైపు కాలువకి తోలుకొని వచ్చినాడు అనమాట. నేను రాకుంటే అక్కడే మేపుకునేవాడు. ఇంక ఇప్పుడు పోదాం పస ఎండలేకి అని అన్నారనమాట. అందుకు ఇటువైపు వెళ్తే కాలువ ఉంది, ఇంకా పిల్లని బడగొర్రెలని చూసుకుంటా బోల్లా ఉన్నాయా పన్నాయా అని. అదే అటు పోతే బాగుంటుంది అనమాట. దా హే దా, ఇది కాలువ వచ్చేసి ఇదే. నీళ్ళు చాలా తగ్గిపోయినాయి, అంటే స్టాప్ చేసేసినారనమాట. జస్ట్ రెండు రోజులేమో పారనిచ్చినారు అసలు కాలువలకి ఫుల్గా, మళ్ళీ ఇంక లేదు. బుజ్జుడు తోలుకొని పోతా అంటే అవన్నీ వేసినాయి.
పోయేటి పోతున్నాయి, మేసేటి మేస్తున్నాయి అన్నమాట. సో ఇంక ఇవన్నీ పూర్తిగా అటువైపు కళ్ళిచ్చాకే నేను ఇటు సైడ్ కదిలినాను అనమాట. మా మామయ్య ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోయారు. అంతే, మనకి ఆపోజిట్గా ఉంటాయి ఇవి. మన ఇంకా ఇక్కడ మేపకూడదని అల్లిద్దామనుకుంటే అవి అక్కడే మేస్తుంటాయి. సర్లే మేస్త ఇక్కడే మేయాలి మనం మళ్ళించకూడదు అనుకుంటే అవి వెళ్ళిపోతాయి, అదనమాట.
సో మేము కాలువకి ఇటువైపు వెళ్తున్నాం, వాటిని అటువైపు పంపిస్తున్నాం అన్నమాట. మాకు బాగా కనపడతాయి, స్ట్రైట్గా వెళ్తాయి.
ఇంకా నేను నిన్న పోలేదు కదా ఆవుల దగ్గర పోయినా, అసలు ఇంకా మా మామయ్య ఇట్లా పక్కకు కూడా రాలేదు.
హే
మేత ఉన్న చోట లేని చోట ఎట్లా మొత్తానికి నిలేసుకుంటూ ఉరకడం చాలా చూసాను నేను ఆవుల దగ్గర.
పా నుంచి వచ్చి ఇక్కడ దాటుకోవడానికి ఉందన్నమాట.
అంటే నాకు ఆవులు ఎట్లా ఉంటే కొంచెం పైన మలల్లో ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ తాగేటి నీళ్ళు తాగుతాయి, లేకుంటే లేదు. అప్పుడు నీళ్ళకి వదలలేదు, కానీ విచ్చలవిడిగా వెళ్ళినాయి.
ప్రతిసారి అరుస్తూనే ఉన్నాడు, హాయ్ హాయ్ అని వినిపిస్తూనే ఉందన్నమాట.
ఇప్పుడేమో నీళ్ళకి వదిలితే అసలు నీళ్ళ దగ్గర లేకోకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాయి మేతకి.
కానీ ఏం చేయలేను, ఆవుల్ని వదిలేసి అక్కడ పోయినామా ఇంకంతే, ఈ ఆవులు ఎక్కడ పోతాయి కూడా అర్థం కాదు. సో నేను వెళ్ళలేదు. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా మా మామయ్య ముందు పోతున్నాడు, నేను వెనకాల పోతా ఉన్నాను. అవి స్ట్రైట్గా పోతున్నాయి, ఎక్కడే కానీ నిల్చుకోకుండా మేయకోకుండా. ఈరోజైతే ఇంకా మేము ఎక్కడే కానీ నిలుపుకోకుండా డైరెక్ట్ చేనలోకి దొలికిపోతున్నాం. నిన్న మొన్న కొద్దిసేపు అక్కడక్కడ నిలేసుకొని వెళ్తుంటిమి, కానీ ఈరోజు డైరెక్ట్గా అంతే, ఇంకా అల్లించుకొని పోతున్నాం. అవి ఎట్లా తిరగక తప్పదు, మేము వాటితో తిరగక మాకు తప్పదు.
అదే ఇక్కడ నుంచి తిప్పుకుంటూ పోయినామనుకో ఇంకా మేపుకోకుండా డైరెక్ట్గా అటుకు పోతేనే ఇంకా మేస్తాయి, అంటే తిరుగుతాయి. అట్లీస్ట్ కొంచెం తిరిగే టైం తగ్గించుకొని ఇంకా మేస్తాయి, ఇంకా ఆకలి వేస్తుంటుంది. ఇక ఇప్పుడైతే చేనులోకి వచ్చినా. అయితే నిజంగా నిన్న నేను ఆవుల దగ్గర పోయినాను కదా, అస్సలు నాకు నచ్చలేదు. ఏంట్రా ఇది ఇట్లుంది ఆవుల దగ్గర అనిపించింది. అంటే మీరు ఇంతకుముందు ఎప్పుడు పోలేదా అని మీరంటే నేను పోయినాను, కాదని చెప్పలేదు. కానీ పచ్చగడ్డి టైంలోనూ వెళ్ళినాను, కొంచెం మేత లేని టైంలో కూడా జస్ట్ తోటలో తోలుకొని పోయి తోట కింద మేపుకున్నాను. కానీ చాలా దూరం వెళ్ళాను కదా, ఏంటి one kilometre one and half kilometre కాదు, ఖచ్చితంగా టూ కిలోమీటర్స్ పోయినాను ఇంటి దగ్గర నుంచి. అంత దూరం తోలుకొని పోయినాము. మేము పోలే, అవే తోలుకుపోయినాయి. అయితే అవి మేయలేదు. మధ్యలో నీళ్ళు ఉండడం వల్ల అసలు నేనే సగం మునిగిపోతున్నాను. అవి అటు పోయినప్పుడు నేను వాటితో పాటు వెళ్ళాలి, మళ్ళీ అవి నేను అటు పోతే అవి ఇటు వస్తాయి, నేను వాటితో పాటు మళ్ళీ తిరిగి రావాలి. సో నాకు చాలా కష్టం అనిపించింది. అందులోనూ ఏంటి ట్వెల్వ్కి బయటకు వచ్చేసాయి. మామూలుగా మా అత్తయ్య మూడు గంటల వరకు అసలు తోలుకురాదు ఆవులని ఇంటికి, అట్లాంటిది ఆ టైంకి బయటకు వచ్చినాయి. ఇంకా వాటిని నేను పట్టుకొని మేపాల్సి వచ్చింది. సో నాకు ఎందుకో నచ్చలేదు నిన్న. అందుకే ఈ ఆవుల కంటే గొర్రెలే బెటర్ కాయడం అనిపించేసింది నాకు నిన్న. సి ఎండాకాలంలో అయినా లేకుంటే మంచి పచ్చగడ్డి కాలంలో అయితే ఒకరే సరిపోతారు. ఈ ఎండాకాలంలో ఒకవేళ గడ్డి లేకపోయినా మేమిద్దరం చూసుకోగలం. రెండు ఆవులకి నాకు అంత అనిపించేసింది. కెమెరాకి ఎగ్జాక్ట్గా కనిపిస్తే లేదో నాకు తెలియదు కానీ, సో జూమ్ చేస్తే అక్కడ ఒక పెద్ద రాయి కనిపిస్తుందా? సో అక్కడ రెండు జింకలు ఉన్నాయి, అవి ఇటే చూస్తున్నాయి. మామా నీ కళ్ళ జింకలు చూస్తున్నాయి చూడు. అయిగో నాలుగు రోజులుగా మేము ఇక్కడే మేపుతున్నాం. ఫస్ట్ రోజు బాగా మేసినాయి, అంటే రెండున్నర అయినా కూడా కదలుకోకుండా. సెకండ్ రోజు రెండు గంటలకు కదిలినాయి. థర్డ్ రోజు ఓకే ఏదో ఇంకా మళ్ళీ కొంచెం ముందుగానే కదిలినాయి, మళ్ళీ వెనక్కి వేస్తే మళ్ళీ మేసినాయి అనమాట. ఇంక ఇవాళ అయితే పన్నెండుకి వీటికి బరువు అయిపోయింది. అట్లీస్ట్ రెండు రెండున్నర ఆ టైం వరకు అయినా ఇక్కడే చూసుకోవాలి. చూద్దాం మరి చెట్లకి పోతామో లేకుంటే ఇక్కడే మేస్తామో, సారీ మేపుతామో. ఇప్పుడు ఒక బొడుగు ఏంటందనమాట. అయితే ఇవి వద్దా?
అయితే అన్నీ ఒక చోటికి కుప్ప చేస్తున్నాం అనమాట. దొరకాలి కదా, దొరకడం లేదు. మేము అది పడుకున్నప్పుడు దగ్గరికి వెళ్ళినా వెంటనే లేచి వెళ్ళిపోతుంది అనమాట. యాక్చువల్లీ దీనికి ఒక ప్రాబ్లం ఉంది. అది ఏంటంటే నాకు చెప్పడానికి రాదు, కానీ సో అందుకే చెప్పలేకపోతున్నాను, దాన్ని ఏమంటారనే ఒక నేమ్ కూడా నాకు తెలీదు. సో అక్కడ మా మామయ్య పిల్లని తీస్తున్నాడు అనమాట. సో చాలా టైం పట్టింది మాకు ఆ పిల్లని తీయడానికి. అయితే దాని వెనుక భాగాన్ని, అంటే ఆ పిల్ల బయటకు వస్తుంది కదా, సో ఆ భాగాన్ని కొంచెం చాక్తో కట్ చేస్తే కానీ అది రాలేదు. కొంచెం కాదు, చాలానే కట్ చేసాం. అఫ్కోర్స్ మీరు అడగచ్చు బ్లీడింగ్ అవుతుంది కదా, గాయం అవుతుంది కదా అని. సో అట్లా ఏం జరగలేదు, బ్లీడింగ్ కూడా అవ్వలేదు. అప్పటికప్పటికే స్టాప్ అయిపోయింది ఎప్పుడైతే పిల్ల బయటకు వచ్చేసిందో అప్పటికి. కానీ ఇటు గొర్రెలను కూడా చూసుకోవాలి, చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి కాబట్టి నేను వెంటనే మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. మామయ్య ఒక్కరే పాపం చాలా కష్టపడ్డారు. మళ్ళీ పిల్ల వచ్చేసి ఇదే అనమాట ఈనిండేది.
ఇవాళ ఇది పుట్టడం వల్ల నేను కరెక్ట్ ఒంటి గంటకి ఇంటికి పోతున్నా దీన్ని ఎత్తుకొని.
నేను ఆ గొర్రె ఈనాక దాన్ని మేము ఏమేమి చేసాము, ఈనే ముందు ఏమేమి చేసాము, సో అవన్నీ నేను పెట్టలేదు. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఎందుకంటే అట్లా ఆ వీడియోలో కొంచెం బ్లడ్ you know something ఉంటుంది. నేను వెంటనే అప్లోడ్ చేసిన వెంటనే అది వీడియో రాదు. అప్లోడ్ చేశాక యూట్యూబ్ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చెక్ చేశాక దాంట్లో బ్లడ్ అనేది ఉంటే వాళ్ళు నాకు గ్రీన్ డాలర్ ఇవ్వకోకుండా ఎల్లో డాలర్ ఇస్తారు. సో ఆ ఎల్లో డాలర్ని నేను క్లియర్ చేసుకోవాలి. సో నాకు కొంచెం టైం పడుతుంది. వాళ్ళు మినిమం ఒక one week to ten days time తీ తీసుకుంటారు. సో అంతవరకు నేను అప్లోడ్ చేసినా కూడా నాకు యాడ్స్ రావు. కాబట్టి మీరేమనుకోకుండా ప్లీజ్ నేను నెక్స్ట్ వీడియో కానీ ఆ నెక్స్ట్ వీడియోలో కానీ ఖచ్చితంగా నేను పెడతాను. అయితే ఇవాళ ఇంకా గొర్రెలు దొడ్లోకి అయితే రాలేదన్నమాట పొట్టుకి, అట్లనే వెళ్ళిపోయాయి. మా అత్తయ్య ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి ఆవులు కట్టేసి అన్నం కూడా తిని కూడా వెళ్ళిపోయింది. అక్కడ మా మామయ్య చాలా శ్రమ పడుతున్నాడు అనేసి. నేనేమో ఇంటికి వచ్చేసాను, ఇంక అందులోనే పాప ఉంది కాబట్టి నేను తిరిగి వెళ్ళలేను గొర్రెల్లోకి. అందులోనూ మా అత్తయ్య ఇంటికి వచ్చే టైంకి నేను లేను, నీళ్ళు ఎత్తుకురావడానికి వెళ్ళాను తాగేకి. సో మేము ఎత్తుకొచ్చుకోవాలి, ఇంటి దగ్గరికి రావు. అలాగే మేము ఫిల్టర్ వాటర్ కూడా తాగమన్నమాట. ఇంకా ఇంటికి వచ్చాక మా అత్తయ్య కాల్ చేస్తే నేను గొర్రెల దగ్గరికి వచ్చేసాను, ఆవులు కట్టేసి. మీ మామ చాలా ఇబ్బంది పడుతున్నాడు, చుట్టూరా గొర్రెలు ఉన్నాడు, సారీ చుట్టూరా గొర్రెలు ఉన్నాయి, ఇంకా పొలాలు కూడా ఉన్నాయి, అందుకే నేను ఫాస్ట్గా వచ్చేసాను, నువ్వు అన్నం తీసుకున్నారా అన్నది. అయితే నేను ఒకవైపు, మా మామయ్య ఒకవైపు, ఇంకోవైపు మా అత్తయ్య గొర్రెలు ఇస్తుందన్నమాట.